సైదాపురం మండలంలో సోమవారం రాత్రి నుండి నానుడు వర్షం కురుస్తుండటంతో రహదారులన్నీ వర్షం నీటితో నిండిపోయాయి. సైదాపురం క్రాస్ రోడ్డు నుండి డేగపూడి రోడ్డు వరకు చిద్రంగా మారి వాహన చోదకులు ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్లు గత ప్రభుత్వంలో మైనింగ్ మాఫియా హెవీ వాహనాల దెబ్బకు నాశనమయ్యాయి. అప్పట్లో అధికారులు కూడా లంచాలకు మరిగి మైనింగ్ మాఫియాకు దాసోహం కావడంతో ఈ దుస్థితి ఎన్నాళ్ళు అని స్థానికులు ఆవేదన చేస్తున్నారు. ఆయన ఆరోగ్యంగా లేనప్పుడు ఎందుకు చేసుకుంటున్నాదనే కొందరు కామెంట్ చేయడం చర్చకు దారితీసింది. దాంతో ఆయన తనదైన శైలిలో స్పందించారు. నేను ఎక్కడ నివసిస్తున్నా నేను తమిళ సాంప్రదాయాలు, సంస్కృతికి ఎప్పటికీ మరువను. సప్త సముద్రాలు దాటినా తమిళ కల్చర్ను మర్చిపోను. తమిళ వాల్యూస్తో నా పిల్లల్ని పెంచాను.
A R Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.